Welcome to PM 7 Media. Vishal పేరెత్తితే గుర్తొచ్చేది పందెం కోడి, పొగరు, భరణి, అభిమన్యుడు లాంటి పవర్ఫుల్ సినిమాలు. కోలీవుడ్ లో స్టార్ హీరోగా ఎదిగిన విశాల్ తెలుగులోనూ మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నాడు. సినిమాల్లో మాత్రమే కాదు, అసలు జీవితంలోనూ ఇప్పుడు ఓ మైలురాయి దాటుతున్నాడు విశాల్. గతేడాది రత్నం సినిమాతో ప్రేక్షకులను అలరించిన విశాల్ ఆ తర్వాత అనారోగ్యం కారణంగా వార్తల్లో నిలిచారు. బక్కచిక్కిన రూపంలో కనిపించిన వీడియో వైరల్ అవ్వగా అభిమానుల్లో ఆందోళన పెరిగింది. తాజాగా ఈవెంట్లోనూ కళ్ళు తిరిగి పడిపోవడంతో ఆరోగ్యంపై మరింత చర్చ మొదలైంది. కానీ ఇప్పుడు అందరికీ ఆనందం కలిగించే ఓ శుభవార్తను స్వయంగా ప్రకటించారు విశాల్. ఇన్నాళ్లుగా పెళ్లి విషయం మీద ఊహాగానాలు నడుస్తున్నా ఎట్టకేలకు క్లారిటీ ఇచ్చారు విశాల్. తాను నటి సాయి ధన్సికను వివాహం చేసుకోబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు. చెన్నైలో జరిగిన ఓ సినిమా ఈవెంట్ సందర్భంగా తమ పెళ్లి ఆగస్టు 29న జరగనుందని తెలిపారు. సాయి ధన్సిక అంటే గుర్తుండే పేరు కబాలి. రజనీకాంత్ కూతురుగా ఆమె పోషించిన పాత్ర ప్రేక్షకులకు మంచి గుర్తింపు తీసుకొచ్చింది. తెలుగులోనూ షికారు, అంతిమ తీర్పు, దక్షిణ సినిమాలో నటించిన ధన్సిక ఇప్పుడు విశాల్ జీవిత భాగస్వామిగా మారనున్నది. సినీ కెరీర్లో విజయం సాధించిన విశాల్ ఇప్పుడు తన వ్యక్తిగత జీవితంలోనూ కొత్త అధ్యాయం ప్రారంభించబోతున్నాడు. ఆగస్టు 29న జరగబోయే ఈ పెళ్లి వేడుకపై ఇప్పటికే ఫ్యాన్స్ లో హైప్ మొదలైంది. ఈ జోడికి ముందుగా శుభాకాంక్షలు చెబుతూ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.